Hi friends, museum ఇప్పుడు ఎవరు వెళ్తున్నారు ఎక్కువగా? చాలా తక్కువైపోయింది museum కి వెళ్ళడమే. ఇక్కడ నేను చూపించే కాయిన్స్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. 214 కాయిన్స్ అంటే నాణాలు ఉన్నాయి. గోల్డ్, సిల్వర్ కూడా ఉన్నాయి అన్నమాట. చూడాలి ఇవి మనం, ఎందుకంటే మనం చూసేవి చాలా తక్కువ. రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, ఇప్పుడు 10 రూపాయలు కాయిన్స్ వచ్చాయి. ఇవే చూస్తున్నాము. ఇంకా 50 పైసా, 10 పైసా, 5 పైసా, 25 ఇవి కూడా ఉన్నాయన్నమాట. మనవే కాదు, బయట కంట్రీస్ లో వాడే డాలర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇండియా మనీ అని రాశారు. చాలా ఉన్నాయి, మనం చూడనివి అయితే ఇంకెన్ని ఉన్నాయో తెలియదు అసలు, అలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ లెటర్స్, పోస్ట్ బాక్స్ లో వాడే లెటర్స్, మనం పుట్టిన దగ్గర నుంచి అయితే లెటర్స్ ఇప్పుడు లేవు. అంతకు ముందు మా డాడీ రాసేవాడంట మా మమ్మీకి లెటర్స్. గుర్తుగా ఒక లెటర్ ఉంటది మా ఇంట్లో, మా డాడీది మా మమ్మీకి రాసింది. అన్నీ ఉన్నాయి, ఒకటి ఉంది ఒకటి లేదు. openers ఎంత బాగున్నాయి. openers అయితే ఎన్ని రకాలుగా యూజ్ చేశారో పాతకాలం నుండి అన్ని ఉన్నాయి. ఒక్కలు అంట, అంటే సిజర్స్ అనుకుంటా. అక్కడ సిజర్సే ఉన్నాయి. ఒక్కలు అంటే సిజర్స్ అయినా ఏమో నాకు తెలీదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.
openers, బందీలు.
చూడండి ఎంత బాగున్నాయో. బాగున్నాయి అని కాదు, అంటే తెలుసుకుంటే బాగుంటది, వినడానికి బాగుంటాయి అన్నమాట. ఇది చూడండి, చార్లీ చాంపియన్ బాత్ టబ్. నిజంగా చార్లీ చాంపియన్ they bath టబ్ అంటే ఇది తనే స్నానం చేసిన బాత్ టబ్ రియల్ గా.
ఏది ఇది? ఆయన బాత్ టబ్బా?
అడిగా మేము, మీరు రియల్ గా పెట్టారా లేకపోతే వేరే వాళ్ళు ఎవరన్నా చూడడానికి పెట్టారా అని అడిగితే నిజంగానే తను చేసిన స్నానమే ఇవి, రియల్ గా యూజ్ చేసినవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
నిజంగానేనా లేకపోతే
ఇది ఎక్కడ ఉంది ఈ museum అంటే the hidden castle resort.
మెడల్స్ కూడా ఎన్ని ఉన్నాయి, స్టార్టింగ్ నుంచి ఎన్ని ఉన్నాయో అన్నీ ఉన్నాయి. సాంగ్స్ వినేవి, రేడియోస్, ఇవి నాకు కరెక్ట్ నేమ్ తెలీదు, బట్ ఇక్కడ 4-5 ఉన్నాయి అన్నమాట. 5 టైప్స్, అన్నీ ఒకటే కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా రేడియో, టేప్ రికార్డ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వెయిట్ మిషన్స్ కూడా ఫస్ట్ నుంచి ఏవి యూజ్ చేశారో, ఇప్పుడు ప్రజెంట్ ఏవి యూజ్ చేస్తున్నారో అవి కూడా ఉన్నాయన్నమాట. వీడియో కెమెరా స్టార్టింగ్ నుంచి, అంటే ఫస్ట్ స్టార్ట్ అయిన కెమెరా నుండి ఇప్పటి వరకు ఉన్నాయన్నమాట. బట్ నేమ్స్ కూడా రాశారు, కానీ అన్ని నాకు తెలియదు, అంటే రెండింటికే ఉండే అన్నమాట నేమ్స్ కూడా. కానీ ఎన్ని ఉన్నాయి అంటే 7 or 8 cameras ఉన్నాయి ఓల్డ్వి. టైపింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి 4.
కిషోర్, ఒక్కసారి రమణకి కాల్ చేయవా? తీసుకుంటాడు బాబు.
మ్యాజిక్ మిర్రర్. నేనైతే ఫస్ట్ వెళ్ళిన మ్యూజియం ఇది. మీరు ఇంకెక్కడైనా చూసి అవి బాగుంటే నాకు కామెంట్ చేయండి, ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడడానికి అని చెప్పి. తెలియని వాళ్ళకు తెలుస్తుంది కదా. ఇంకా లండన్లో కిడ్డీ బ్యాంక్ ఉండేదంట, ఆ బ్యాంక్ అక్కడ చూపిస్తున్నారు. ఆర్మీ వాళ్ళు యూజ్ చేసినవి కూడా చాలా ఉన్నాయి. ఆర్మీ టెలిస్కోపీ, ఇవన్నీ ఆర్మీ వాళ్ళు యూజ్ చేస్తారు కదా, యుద్ధానికి ఎవరు వస్తున్నారు ఏంటి అని చెప్పి దూరం నుంచి రాజులు కూడా యూజ్ చేసేవారు, రాజ్యానికి ఏం కాకుండా ఉండడానికి దూరం నుంచి వచ్చే వాళ్ళు కనిపిస్తారు అని చెప్పి. అందరికీ తెలిసినవే, బట్ ఇవన్నీ మనం బయట చూడలేం కదా. ఇంకా బౌల్స్, ఇంకా అవి వాటి పేరు కరెక్ట్ గా అన్నీ తెలియదు. గంటలు, గుడిలో గంటలు ఏవేవి ఉన్నాయో అన్నీ ఉన్నాయి. ఇక్కడ లంకె బిందెలు అంటారు కదా, అలాంటివి కూడా ఉన్నాయి. Teacup, saucer, bucket, ఇంకా లంచ్ బాక్స్, గ్లాసులు, రోలు, కేజీ వెయిట్ చెక్ చేయడానికి యూస్ చేస్తాం కదా, half KG, 1 kg, 2 kgs, 5 kgs అవి కూడా ఉన్నాయన్నమాట. ఇప్పటివి కావు, ఇప్పుడే చాలా తక్కువ చూస్తున్నాము మిషన్స్ వచ్చిన దగ్గర నుంచి ఎలక్ట్రిక్వి. అంతకుముందుకైతే అవి స్టోన్స్ తోటే చెక్ చేసేవాళ్ళు కదా, అవన్నీ కూడా ఉన్నాయి.
అనేది ఇదే అంట ఫస్ట్ ఫ్యాన్ ఇది. నాకు తెలిసింది ఉషా ఫ్యాన్ ఒక్కటే. మీకు ఎవరికైనా ఇప్పటికీ కొంతమంది వేసుకుంటారు కాళ్ళకి కానీ చేతులకి కానీ. నైఫ్స్, హ్యాండిల్స్ అంట. ల్యాంప్ ఇవైతే బాగున్నాయి అన్నమాట. lamps అయితే అన్నీ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు ఏం వాడుతున్నామో అవన్నీ ఉన్నాయి అన్నమాట lamps. ఇంకా ల్యాండ్ ఫోన్స్ ఏ ఏ టైప్స్ రాజుల కాలం నుండి వీళ్ళకి ఎక్కడ దొరికాయో అర్థం కావట్లే కానీ అన్నీ ఉన్నాయి అన్నమాట. lamps అన్నిట్లో ఎక్కువగా ఉన్నాయి lamps. దీప.